Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు ఈరోజు మూడవ రోజు అండి. డిసెంబర్ నాలుగవ తే డిసెంబర్ మూడవ తేదీ జరిగే జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. ఖాజా హుస్సేన్ గారు, పలకందొడ్డి గ్రామం, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారి జూనియర్స్ గిత్తలండి. ఈరోజు తొలిసారిగా జూనియర్స్ విభాగంలో పాల్గొంటున్నాయండి ఈ గిత్తలు. ఖాజా హుస్సేన్ గారు, పలకందొడ్డి గ్రామం, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారి జూనియర్స్ గిత్తలండి. కారంపూడి గ్రామంలో జరిగే డిసెంబర్ మూడవ తేదీ జరిగే జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. తొలిసారిగా రేపు జూనియర్స్ విభాగంలో దిగిపోతున్నాయండి ఈ గిత్తలు. ఈ గిత్తలకి ఈరోజు నామకరణం చేయడం జరిగిందండి. ఈ గిత్త పేరు రణా రణా. ఈ గిత్త పేరు ధీరా.